ఏ ఇనో వస్తానుండు నీకు అంత అంత అర్జెంట్ అయితే ఎట్లమ్మా వస్తా కదా కసోపోయి పట్టు సమస్యలు పరిష్కారం చేస్తాను నువ్వు అరిస్తే ఎట్లా ఇప్పుడు ఇక్కడ ఈ అమ్మాయికి ఒక కిరాణా కొట్టు పెట్టిస్తాం అదే సమయంలో ఆ అమ్మాయి బాబుని చదివించే బాధ్యత ఆయనకు అప్పచెప్తాను ఇల్లు కూడా కట్టించే బాధ్యత తీసుకుంటాం ఇల్లు కిరాణా కొట్టు ఈ రెండు కూడా చేపిస్తామని హామీ ఇస్తూ మన పాలసీ ఇంట్లో రెండు పెన్షన్లు ఇస్తున్నాం ఓకే దాన్ని ఎట్ట చేయాలని ఈ అమ్మాయిని హ్యాండ్ హోల్డింగ్ ఇచ్చి మనం చేయాల్సిన పనులన్నీ చేస్తాం మీరు అక్కడిని టేకప్ చేయండి ఏం కావాలో గవర్నమెంట్ ఇచ్చేది కాకుండా మీరు ఏం చేయాలో చేయండి ఇల్లు కట్టిస్తాం రేషన్ షాప్ పెట్టిస్తాం ఫర్దర్గా మీరు తీసుకెళ్ళాలి నువ్వు మీరేం కావాలి మీ అట్టే కాదు ఓకే ఇప్పుడు జాగ్రత్త చూసుకోండి ఏం కాలు చేస్తారు వర్కౌట్ చేయండి ఓకే ఇప్పుడు ఈ ఊర్లో మనం చూస్తే అవుట్ సైడ్స్ రెండు వందల ఎనభై మూడు మందికి ఉన్నాయి నూట యాభై మూడు మంది నూట యాభై మందికి లేవు ఇండ్లు నూట యాభై ఉన్నాయి ఇరవై నాలుగు లేవని పెట్టారు ఇప్పుడు ఈ గ్యాప్లో నాకు ఒక ప్రాబ్లం వస్తుంది వన్ ఫిఫ్టీ అవుట్ సైడ్స్ లేకపోతే అవి కూడా యాడ్ కావాలి కదా మరి ఎట్లా లెక్క మైక్ తీసుకొని చెప్పండి నాకు మైక్ వెళ్ళి లెక్కలు ఇచ్చినప్పుడు మీ ఆఫీసర్లు అందరూ కూడా కరెక్ట్గా ఉండాలి మీరు ఎక్కడ తప్పులుంటే అక్కడ నాకు కళ్ళు పడతాయి నేను ఐ వెరీ క్లియర్ ఆన్ దాట్ భవిష్యత్తులో తరో ఎక్సర్సైజ్ చేసుకొని ఉంటేనే మీరు నన్ను ఫేస్ చేయగలుగుతారు మీరు వీక్ గా ఉంటే మాత్రం నేను ఇంతవరకు అటు ఇటు ఉన్నాను కానీ ఇంకా పన్నెండో తారీఖు నుంచి గేర్ మారుస్తున్నా ఎవ్రీబడి పర్ఫార్మ్ చూడండి నూట యాభై వస్తే గ్యాప్ అవి కూడా యాడ్ కావాలి మీ ఆఫీసర్లు అందరికీ అలర్ట్ కావాలి జిల్లా యంత్రాంగానికి అందరికీ చెప్తున్నా ఇది చదివిన వాళ్ళు డాక్యుమెంట్ చూసిన వాళ్ళు అందరూ కూడా నేను మిమ్మల్ని అడిగింది మొత్తం ఆడిట్ చేయమన్నాను టాయిలెట్స్ రెండు వేల నూట యాభై ఇప్పుడు హౌసింగ్ నూట యాభై అవైలబిలిటీలో ఆయన పెడుతున్నారు రెండు వేల నూట యాభై టాయిలెట్స్ ఉన్నాయి ఇండ్లు ఉన్నాయి మొత్తం హౌస్ హోల్డ్స్ ఎంతమందో అవి పెట్టాలి మీరు హౌస్ హోల్డ్స్ ఎన్ని హౌస్ హోల్డ్స్ ఉన్నాయి ఎంతమందికి హౌసెస్ ఉన్నాయి ఎంతమందికి అవుట్ హౌస్ సైడ్స్ లేవు ఎంతమందికి హౌసెస్ అండ్ అవుట్ సైడ్స్ లేవు దట్ టైప్ ఆఫ్ లెక్కలు వేయాలి లేకపోతే చాలా క్లియర్ గా చెప్తున్నా జరిగజ మాత్రం మీ వల్ల మిమ్మల్ని నమ్ముకున్న ప్రజలకు అన్యాయం జరుగుతుంది ప్రజలకు అన్యాయం జరగడానికి వీలు లేదు నేను మాత్రం ఆమోదించను టాయిలెట్లు ఈ గ్రామంలో నలభై రెండు లేవు రెండు మూడు నెలల్లో పూర్తి చేయాలి హండ్రెడ్ పర్సెంట్ టాయిలెట్స్ అందరికీ ఉండాలి పవర్ కనెక్షన్స్ పదిహేడు వందల ఎనభై తొమ్మిది ఐదు మందికి లేవు సోలార్ చూస్తే ఇప్పటికి ఒక ఐదే ఉన్నాయి ఎస్సీలు తొమ్మిది వందల డెబ్బై ఎస్టీలు పది బీసీలు ఉన్నారు అదర్స్ ఉన్నారు దీన్ని మీరు ప్రోత్సహించాలి ఇంటర్నెట్ యాక్సెస్ అంతా పద్దెనిమిది వందల ఆరు రెండులకు ఉన్నాయి మూడు వందల ఎనభై ఆరు లేవు ట్యాప్ కనెక్షన్స్ పదహారు వందల ఇరవై ఒకటికి ఉన్నాయి ఐదు వందల డెబ్బై ఒకటి లేవు గ్యాస్ కనెక్షన్స్ రెండు వేల నూట యాభై ఉన్నాయి దగ్గర నలభై రెండు లేవు ఇవి మొత్తం ఏడు అవుట్ సైడ్ ఇంటి జాగా లేని వాళ్ళందరికి ఇంటి జాగా ఇప్పిస్తా గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇప్పించే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని ఇంటి జాగా ఇచ్చిన తర్వాత ఇండ్లు కట్టిస్తాం మరుగుదొడ్లు కట్టిస్తాం పవర్ కనెక్షన్ ఇస్తాం సోలార్ పెట్టిస్తాం ఇంటర్నెట్ ఇప్పిస్తాం వాటర్ కూడా వాటర్ ట్యాప్ కనెక్షన్ ఇప్పిస్తాం గ్యాస్ ఇప్పిస్తాం మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా కూడా ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం ఈ ఏడు ఇచ్చిన తర్వాత ప్రభుత్వం ఇచ్చే వెల్ఫేర్ ఉంటుంది కేంద్రం ఇచ్చే వెల్ఫేర్ ఉంటుంది అదనంగా పీ ఫోర్ తీసుకొస్తాం ఎవరైతే ఫోర్ ప్రకారం మార్గదర్శి బంగారు కుటుంబాలు నూట నలభై ఒక కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి కలెక్టర్కి స్పష్టమైన ఆదేశాలు ఇస్తున్నా నూట నలభై ఒకటి నుంచి మీరు మానిటర్ చేస్తారు ఎవ్రీ మంత్ ఈ రిపోర్ట్ నాకు వస్తుంది మీరు సమీక్ష చేసుకొని నేను కూడా సమీక్ష చేస్తాను అడాప్ట్ చేయడం మీకు ఒకవేళ కానీ కాకపోతే నేనే పంపిస్తా మార్గదర్శుల్ని మీ పరిధిలో ఉన్న అడాప్ట్ చేసుకోమనండి ఈ ఊరిలో వచ్చినప్పుడు పద్నాలుగు పాయింట్ ఆరు మూడు కిలోమీటర్లు సిసి రోడ్లు ఉన్నాయి ఇంకా పన్నెండు పాయింట్ ఏడు ఎనిమిది కావాలి మూడేళ్లలో పన్నెండు కిలోమీటర్ల సిసి రోడ్లు వేసి హండ్రెడ్ పర్సెంట్ సిసి రోడ్లు వేసే బాధ్యత మీది అది కూడా ఒకసారి రికార్డ్ చేయండి ఈ గ్రామానికి వచ్చా మూడు సంవత్సరాల్లో హండ్రెడ్ పర్సెంట్ డ్రైనేజ్ కూడా పూర్తి అయిపోవాలి ఎస్టిమేట్స్ తయారు చేయండి మీ దగ్గర ఫండ్స్ లేకపోతే నేను ఇస్తా హండ్రెడ్ పర్సెంట్ కూడా పూర్తి చేస్తాం స్ట్రీట్ లైట్స్ ఏడు వందల ముప్పై ఏడు ఉన్నాయి రెండు వందల యాభై కావాలి వితిన్ త్రీ మంత్స్ రెండు వందల యాభై స్ట్రీట్ లైట్స్ ఇచ్చేసేయండి అదే మరిగా సాలిడ్ లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కూడా ఇక్కడ మొత్తం ఒకటి ఉంది దాన్ని కూడా ఒక కార్యక్రమం ఇచ్చాం దాని ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ చేయాలి ఇంకో పక్కన పిట్స్ కానీ టాయిలెట్స్ కానీ రిక్వైర్మెంట్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేసి మీరు ఒక మెకానిజం కూడా వర్కౌట్ చేయాలి ఏవైతే సోక్ పిట్స్ ఉంటాయో అవి లిఫ్ట్ చేసే మెకానిజం అని కూడా ఒక ఇది చేస్తాం అదే మరి ఎస్సీ ఎస్సీ డోర్ టు డోర్ కలెక్షన్స్ ఇంతవరకు స్టార్ట్ చేయలేదు హండ్రెడ్ పర్సెంట్ మీరు చేయాలి ఇప్పటికే చేసి ఉండాలి ఎందుకు చేయలేదో నాకు తెలియదు ఇమ్మీడియట్ వర్క్ స్టార్ట్ చేయండి ఇంకో గ్రీన్ అంబాసిడర్స్ ఏడు మంది కావాలన్నారు అవన్నీ రిక్రూట్ చేసుకోండి గ్రీన్ గార్డ్స్ కూడా కావాలన్నారు వెహికల్స్ కూడా అవసరమైతే ఆ టెండర్ పిలుచుకొని కాంట్రాక్ట్ కింద ఇచ్చేస్తాం వాళ్లే మెయింటైన్ చేస్తారు ఆ పాలసీ ఇచ్చాం మీరు ప్రో యాక్టివ్గా ఉండాలి మళ్ళీ నేను తొందరలో వస్తా కోనసీమకి అంబేద్కర్ కోనసీమ జిల్లాకి నాకు ఎక్కడ కూడా లేట్ కాకూడదు అచ్చెన్నాయుడు గారు మంత్రి గారు గారు కూడా ఇక్కడే ఉన్నారు వారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా ఇక్కడ మనం చేయకుండా ప్రజలకు ఇబ్బంది రాకూడదు నేను వెరీ క్లియర్ అంద మీరు నేను మాట్లాడే మాట అంతా కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది దీన్ని ఆదర్శంగా తీసుకొని మీరు వర్కౌట్ చేసుకోవాలి అట్లా కాకుండా మీరు లీజర్గా ఆలోచిస్తే మాత్రం చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి లెక్కలన్నీ కూడా లెక్కలేయడం కాదు నాకు పేపర్ మీద రాయడం కాదు ఎగ్జిక్యూషన్లో కనపడాలి సో ఇవన్నీ కూడా మరొకసారి మీ ఎమ్మెల్యే కూడా చాలా హుషారుగా ఉంటాడు బుచిబాబు గారు చాలా యాక్టివ్గా ఉంటారు చాలా సంతోషం ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రజల మీద ధ్యాస పెడతా ఉంటాడు ఆయన్ని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మిమ్మల్ని అందరినీ మళ్ళా పార్టీ మీటింగ్ కూడా ఉంది కాబట్టి ఎవరైతే కా అర్జీలు కూడా ముందుకు రండి నేను తీసుకొని వెళ్తాను వాళ్ళు మాత్రం ముందుకు రండి అందరికీ మరొక్కసారి నూట నలభై ఒక్క బంగారు కుటుంబాల్ని తొందరలోనే అడాప్ట్ చేసుకుంటాం వాళ్ళందరికీ న్యాయం చేస్తాం గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు జై హింద్ Thank you, sir.